Welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇడ్లీలోకి అన్నంలోకి చేసుకుని మునక్కాయ సాంబార్ ఎలా చేయాలనేది చూపించేస్తానండి. దానికోసం ముందుగా కుక్కర్ అయితే తీసుకుందాము. దాంట్లోనే ఒక చిన్న గ్లాసుల వరకు పప్పు వేసుకున్నాను. ఈ పప్పును వచ్చేసి నీట్గా కడిగేసి దాంట్లోనే ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టమోటాను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసేసుకుని కుక్కర్ అయితే క్లోజ్ చేసేయాలండి. ఇప్పుడే స్టవ్ వెలిగించి ఒక 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు నేను చింతపండు రసం కోసం చింతపండును అయితే నానబెట్టుకుంటున్నాను. చింతపండు ఒకసారి కడిగి దాంట్లోనే కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. కుక్కర్ 5 విజిల్లు వచ్చేసినాయి అండి. పైకి విజిల్ తీసి చూసాను, ఆవిరి కూడా పోయింది. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదే పప్పులోని మనము కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు ఉన్నాయి కదండి, అవి అలాగే కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండుని రసం ఇలా చింతపండు రసాన్ని వేసేసాక బాగా మరిగించుకోవాలండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను, చూసారు కదా. కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకుని మూత అయితే పెట్టుకోవాలండి, ములక్కాడ అయితే ఉడకడం కోసం. ఒక 10 నిమిషాల తర్వాత ములక్కాడ చూసారు కదండి, బాగా ఉడికిపోయింది. మూత తీసి చూసాను. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. దాంట్లోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. పోపు అయితే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది సాంబార్లోకి వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ సాంబార్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.